నమస్తే, welcome to dial health. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ డాక్టర్ సుచిత చెల్ల గారు. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే.
మ్యామ్, వింటర్ వచ్చింది అనగానే అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఎవరికైనా మేల్స్ అయినా ఫీమేల్స్కైనా హెయిర్ ఫాల్ అనేది కామన్. సో ఖచ్చితంగా జుట్టు అనేది రాలిపోతుంది. అయితే రాలకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు? మనకి ఎలాంటి మాస్కులు ఉన్నాయి?
నార్మల్గా హెయిర్ ఫాల్ అనేది ఈ మధ్య కాలంలో అందరిలో చూస్తున్నాం. సో చిన్న పెద్ద అనే తేడా లేకుండా కూడా ప్రతి ఒక్కరికి కూడా హెయిర్ లాస్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. సో దాంట్లో మెయిన్గా హెయిర్ లాస్కి రీజన్స్ చూసుకుంటే ఎక్కువ పొల్యూషన్, పెరిగిపోయినటువంటి పొల్యూషన్. సో బయటికి వెళ్తే అసలు మీరు మాస్క్ పెట్టుకోకపోయినా ఎట్లా ఉన్నారో డస్ట్ అనేది అంత ఎక్కువగా, అంటే హెవీగా ఉన్న దగ్గరికి వెళ్తే చాలా పొల్యూషన్ అనేది మనం పీల్చుకోవాల్సి వస్తుంది. సో దానివల్ల మెయిన్గా. అండ్ సెకండ్ వచ్చేసి మనం కెమికల్స్ అనేది చాలా ఎక్కువగా వాడుతున్నాం హెయిర్కి కూడా. సో ఒకప్పుడు వాడే అటువంటివి కాకుండా ఇప్పుడు అంతా కూడా కెమికల్లీ లోడెడ్ సబ్స్టాన్సెస్ ఎక్కువగా వాడుతున్నాం. సో అదొకటి, ఇంకొకటి మెయిన్ రీజన్. అండ్ థర్డ్ వచ్చేసి మాల్ నరిష్మెంట్, అంటే సరైనటువంటి సప్లిమెంట్ అనేది హెడ్కి అందట్లేదు, అంటే హెయిర్ రూట్స్కి అందట్లేదు. నార్మల్గా హెయిర్ రూట్స్కి మనకి సరైనటువంటి సప్లిమెంట్ అందినట్టయితే, దానికి అందాల్సినటువంటి నరిష్మెంట్ అందినట్టయితే హెయిర్ ఫాల్ అనేది అవ్వదు. కానీ ఎప్పుడైతే నరిష్మెంట్ అనేది అందదో అప్పుడు మెల్లమెల్లగా హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అవుతుంది.
అయితే ఆయుర్వేదంలో ఈ హెయిర్ వాష్కి సంబంధించి ఎలాంటి షాంపూస్ కానీ అవన్నీ ఉన్నాయంటారు?
ఆయుర్వేదిక్లో ఒక 4 ట్రీట్మెంట్స్ ఉంటాయి ఎక్స్క్లూజివ్గా హెయిర్ కోసమే. అది వచ్చేసి శిరో అభ్యంగము, శిరోపిచ్చు, శిరోధార, శిరోలేపం. సో ఇవన్నీ మనం తలకే చేస్తాం. అంటే తలకి ధారలాగా పోసే ట్రీట్మెంట్ని శిరోధార అంటారు. దీంట్లో మనకి ఏవైతే బెనిఫిట్ ఎక్కువ శాతం మనమైతే ఇట్లా హెయిర్ ఫాల్ కేసెస్లో వస్తూ ఉంటారు కదా లేడీస్, చాలామందికి గుబురుగా ఉండే హెయిర్ అంటే చాలా ఇష్టం. సో అలా ఎవరికైతే వస్తూ ఉంటారో వాళ్ళకి మనం ఎక్కువ శాతం చందనాది తైలము ప్రిస్క్రైబ్ చేస్తాం నార్మల్గా. సో నార్మల్గా చందనాది తైలము, క్షీరబల తైలం అట్లా మిక్స్ చేసేసుకొని హెయిర్ ఫాల్ దాంట్లో ఎక్కువగా శిరోధార చేస్తాం. ఎలా అయితే శివుడికి పైనుండి ధారలాగా డ్రాప్స్ డ్రాప్స్ పడుతూ ఉంటుందో, మనకి కూడా పేషెంట్ పడుకొని ఉంటే ఈ నుదురు మీద ఆ హెయిర్ దారలాగా ఒక 30-40 మినిట్స్ పడుతుంటుంది అనమాట. సో ఈ శిరోధారలో మనం hair oil వాడచ్చు, లేదంటే పాలు, వాళ్ళకి చాలా హీట్ బాడీ అనుకోండి, బర్రె పాలు ఎక్కువగా వాడతాం చలువ కాబట్టి. అండ్ థర్డ్ వచ్చేసి కొంతమందికి బటర్ మిల్క్, తలలో కొంతమందికి కురుపులు కురుపులు అవుతూ ఉంటాయి. సో ఆ కురుపుల వల్ల, చుండ్రు వల్ల ఎక్కువగా హెయిర్ ఫాల్ ఉంటుంది. వాళ్ళకైతే మనము బటర్ మిల్క్లో కొన్ని మెడికేటెడ్ కషాయాలని కలిపేసి దాంతో ధార చేస్తాం. అండ్ కొంతమందికి జస్ట్ తలకి ఉసిరి అండ్ ముస్తా అట్లాంటి కొన్ని ఆయుర్వేదిక్లో చెప్పినటువంటి తలకి అండ్ హెయిర్కి మంచివని చెప్పినటువంటి లేపం అనేది మొత్తం తలకి అప్లై చేసి బనానా లీఫ్తో చుట్టేస్తాం. సో అలా ఆముదం ఆకుతో అట్లా చుట్టేస్తాం, అది శిరోలేపం అంటారు. సో వీటన్నిటి వల్ల ఏంటి అంటే ఎవరికైతే డాండ్రఫ్ అట్లా ఉంటుందో, లేకపోతే ఎవరికైతే హెయిర్ రూట్స్ అనేవి చాలా వీక్ అయిపోయి రాలిపోతూ ఉంటాయో, సర్క్యులేషన్ తగ్గుతుందో వాళ్ళందరికీ కూడా ఈ ట్రీట్మెంట్స్ వల్ల మళ్ళీ నార్మల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి.
నార్మల్గా మనకి హెయిర్ లాస్లో కొన్ని రకాల ఆయిల్స్ అనేవి చాలా బాగా పనిచేస్తాయి. సో రీజన్ ఏదైనా కావచ్చు, అంటే అది మాల్న్యూట్రిషన్ వల్ల ఉందా, లేకపోతే సరైనటువంటి సర్క్యులేషన్ లేదా, ఇవన్నీ కూడా స్పెసిఫిక్గా డాక్టర్ చూసి అనాలిసిస్ చేస్తాడు. అలా కాకుండా మనకి స్టార్టింగ్ ఇంట్లోనే కొంతనే హెయిర్ లాస్ ఉంది అనుకుంటే ఎవరైనా కూడా అప్లై చేసుకునేటువంటిది హెయిర్ ఆయిల్. సో ఈ హెయిర్ ఆయిల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ ఆయిల్స్ ఉంటాయి. ఆయుర్వేదిక్లో వందల హెయిర్ ఆయిల్స్ చెప్పారు. సో దాంట్లో ఒకటి నేను చెప్తాను ఇవాళ. అది వచ్చేసి మర్రి ఊడలు. మీరు అడ్వర్టైజ్ కూడా చూసుంటారు. మనకి నార్మల్గా హెయిర్ని ఊడలు, మర్రి ఊడలు ఎలా ఉంటాయో అలా చాలా పొడుగు హెయిర్ అని అంటే అట్లా పొడుగ్గా ఉంటుందని చూపిస్తారు. సో ఆ మర్రి ఊడలు అనేవి మనకి హెయిర్ బాగా పెరగడానికి యూజ్ అవుతాయి. సో మర్రి ఊడలు చివరికి వచ్చేసరికి చాలా సన్నగా అండ్ ఈజీగా మనం దాన్ని బ్రేక్ చేస్తే తొందరగా తుంచేయచ్చు అనమాట. సో వాటిని తీసుకొని లేత మర్రి ఊడలను తీసుకొని వాటిని <clears throat> నార్మల్గా బాగా దంచాలన్నమాట. దంచి దాంట్లో కొంత ఆయిల్ వేసేసి మరిగిచ్చేసి ఆ ఆయిల్ని రెగ్యులర్గా పెట్టుకుంటూ ఉన్నట్టయితే మనకి హెయిర్ ఫాల్ అనేది అవ్వకుండా చాలా బాగా హెయిర్ అనేది పెరుగుతూ ఉంటుంది. అండ్ మర్రి ఊడల నుండి వచ్చిన రసంతో ఈ హెయిర్ ఆయిల్ మనం ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి తలకి కూడా చాలా చల్లగా ఉంటుంది. అండ్ స్కాల్ప్లో ఇరిటేషను, ఆ హీట్ అనిపిస్తూ ఉంటుంది కదా, అదేమీ లేకుండా మంచిగా కూల్గా ఉంటుంది. హెయిర్ కూడా బ్రేక్ అవ్వకుండా, అండ్ కొంతమందికి స్ప్లిట్ హెయిర్ ఉంటుంది కదా, అలాంటివి కూడా ఏమి ఉండకుండా చాలా బాగా ఇది హెయిర్ గ్రోత్కి ఈ ఆయిల్ అనేది మనకి బాగా బెనిఫిట్ ఇస్తుంది అనమాట. సో ఇది మనం ఈజీగా చేసుకోవచ్చు అండ్ అంత పెద్ద ఖర్చు ఏమీ అవ్వదు.
ఫుడ్ ఐటమ్స్ ఎలా ఉండాలి అంటారు? ఫుడ్ ఇంటేక్ ఎలా తీసుకుంటే మంచిది అంటారు? సో ఇంటర్నల్గా ఎన్ని అప్లై చేసినా ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా, ఎలాంటివి తీసుకోవాలి అంటారు?
ఆయుర్వేదిక్లో అస్థిధాతు యొక్క నెక్స్ట్ వచ్చేసి హెయిర్ అంటారనమాట. సో ఏవైతే మనకి బోన్స్ని స్ట్రాంగ్గా ఉంచుతాయో, ఏవైతే ఆకులు కావచ్చు లేదా మినరల్స్ కావచ్చు, ఏవైనా కూడా మన బోన్స్ని స్ట్రాంగ్గా ఉంచేవి హెయిర్ పెరుగుదలకి బాగా యూజ్ అవుతాయి. సో దాంట్లో చూసుకుంటే మనం ఎక్కువ నల్ల నువ్వులు, సో నువ్వుల నూనె అనేది చాలా చెప్తూ ఉంటాం కదా. సో నల్ల నువ్వులు రెగ్యులర్గా రోజు పొద్దున్నే లెగవగానే ఒక స్పూన్ బాగా నమిలి తినేసి నార్మల్ వాటర్ తాగుతూ ఉండాలి. అలా ఒక 40 డేస్ చేస్తే మన బాడీకి అందాల్సినటువంటి విటమిన్ ఈ, కాల్షియం అంతా కూడా అందుతుంది కాబట్టి హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది. ఇది చాలా ఈజీ అండ్ వెంటనే ఎవరికి వాళ్ళైనా చేసుకోవచ్చు. సో అంత పెద్ద ఖర్చు అయినది కాదు అండ్ కష్టపడాల్సింది అసలే కాదు. అండ్ సెకండ్ వచ్చేసి నార్మల్గా వెన్న, నెయ్యి ఇవి కూడా ఏంటంటే బాడీలో మనకి కాల్షియంని మంచిగా అందించాల్సినంత మోతాదులో అందిస్తూ హెయిర్ని కూడా స్ట్రాంగ్గా చేయడానికి యూజ్ అవుతాయి. సో ఫుడ్లో కూడా ఎక్కువగా వెన్న, నెయ్యి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అండ్ హెయిర్కే మంచిది అని చెప్పబడినటువంటి రసాయనం వచ్చేసి గుంటగలగర. సో గుంటగలగరని ఏ రూపంలోనే తీసుకోవచ్చు, లైక్ ఫుడ్ లాగా, ఆహారం లాగా, పచ్చడిలాగా తీసుకోవచ్చు, దాన్ని పచ్చడిలాగా చేసుకొని తినొచ్చు. లేదా గుంటగలగర రసం నార్మల్గా వాటర్లో కలుపుకొని తాగొచ్చు, లేదా పాలల్లో ఒక స్పూన్ రసం కలుపుకొని తాగొచ్చు, ఇలా లేదా రోజు ఒక ఆకు తింటూ ఉండొచ్చు. ఇలా గుంటగలగరని మాస్క్ అది హెయిర్కి మాస్క్ లాగా మనం పెట్టుకోవచ్చు. ఇంటర్నల్గా కూడా గుంటగలగరని తీసుకుంటూ ఉన్నట్టయితే మనకి హెయిర్ అనేది చాలా బాగా ఉంటుంది.